హలో ఎవ్రీవన్, ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ ప్రిపేర్ చేసేసానండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. టైం వచ్చి 10:30 అవుతుందన్నమాట. అంటే కొంచెం ఫాస్ట్గా చేశాను ఇవాళ. కొంచెం టమాటా ఫ్రైడ్ రైస్ చేశాను, అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఇడ్లీకి వేద్దామని చెప్పి, రోజు దోశే కదా, ఒక రోజైనా ఇడ్లీ వేద్దామని చెప్పి ఇడ్లీకి అయితే పప్పు నానవేసేసాను. అన్నీ రెడీ చేసేసాను. మా పిన్ని ఫోన్ చేసిందనమాట, ఇంక మా తమ్ముడి engagement కి కొంచెం షాపింగ్ అది ఉంది, వెళ్ళి అవి కూడా కంప్లీట్ చేసుకొని రావాలి అని. ఇంకా సరేలే, ఇంకా అన్నీ ఫాస్ట్గా చేసేసుకొని వెళ్ళేటప్పుడు బాక్స్ పిల్లలకి ఇచ్చేసి వెళ్దామని పిన్ని ఫోన్ చేస్తే ఓకేలే అని ఇంకా హడావుడిగా అన్నీ కంప్లీట్ చేశానమాట. ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకొని ఇంకా డైరెక్ట్గా వెళ్తూ వెళ్తూ అలాగే స్కూల్ కాడికి వెళ్ళేసి పిల్లలకి బాక్సు అన్నీ ఇచ్చేసాను అనమాట. ఇవి మొన్న డిమార్ట్లో తెచ్చానండి, బాగుంటాయి. లోటో ఏదో అంటామన్నమాట, బాగుంటాయి, బ్రెడ్ లాగా ఉంటుంది. ఈరోజు ఏమంటే యాపిల్ లేదనమాట, అందుకని కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి పెట్టేశాను. యాపిల్లు మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట, వచ్చేటప్పుడైనా తీసుకొని వద్దామని చెప్పి అన్నీ చూసుకోవాలండి హడావుడిగా. ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాను, కానీ మళ్ళీ గుర్తొచ్చినప్పుడు వెంటనే స్కూటీ వేసుకొని వెళ్ళిపోయి తెచ్చేసుకుంటుంటానమాట. అది ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి ఏంటంటే మార్నింగు షాప్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. అవన్నీ వాష్ చేసి తొడాలు ఒలిచేసి ఇలాగ కవర్లో వేసి టిష్యూ వేసి పెట్టేస్తాను. ఎన్ని రోజులైనా అలాగే ఉంటుందండి. ఇంకా బాగా ఫ్రెష్గా ఆరబెట్టేస్తాను అనమాట. ఆరబెట్టేసి ఇలాగా కవర్లో వేసి ఇలాగ కట్టేసి పెట్టేశానంటే ఇంకా చాలా రోజులు ఉంటుందండి, ఏం పాడైపోవు. అదే తొడియాలు ఉంటేనే పాడైపోతాయండి. వాష్ చేసేసి తొడియాలు తీసేసి ఆరబెట్టేయాలి, లేదంటే పాడైపోతాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసే ఇంకా షాపింగ్ అంటే ఇంకా ఏ టైం అవుతుందో ఏమోనని అన్నీ నీట్గా సర్ది పెట్టేస్తున్నాను అనమాట. షింకులో సామాన్లు అవి కూడా ఏం ఉంచలేదు. మార్నింగే స్నానం చేసి దీపం పెట్టేశాను స్వామికి. ఇది మటుకు కంపల్సరీ అండి, వీలు కానప్పుడు తప్పితే వీలున్నప్పుడు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ మటుకు పూజ కంపల్సరీ చేసుకుంటానన్నమాట. ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాను పిన్ని వాళ్ళు వస్తే ఇంక వెళ్ళిపోదామని. ఇంకా వచ్చేసారనమాట, బయలుదేరేస్తున్నాను. బట్టలు కూడా మిషన్కి వేస్తున్నాను, వచ్చినాక ఆన్ చేస్తాను. అన్నీ రెడీగా వేసి పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు మళ్ళీ సగంలో ఆపేసి వెళ్తే పాడైపోతాయేమోనని, ఏ టైం అవుతుందో, ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి వస్తానో ఏమోనని చాలా ఉందండి షాపింగ్ అన్నీ తిరగాల్సినవన్నీ. అందుకని ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ రెడీగా వేసి అన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టేస్తాను అనమాట. వచ్చినాక స్విచ్ ఆన్ చేసేయడమేనమాట. ఇంకా వెళ్ళేసానండి, బాక్సెస్ పిల్లలకి అడిచ్చేసి ఇంకా షాప్కి ఇక్కడ చిన్న బజార్ అంటామన్నమాట. చిన్న బజార్లో హోల్సేల్ కొట్లు అవి ఉంటాయన్నమాట. ఇక్కడ ఏంటంటే డెకరేట్ చేయడానికి ఉంటాయి కదా, పండ్లు పూలు అన్నీ కూడా సిల్వర్వి, గోల్డ్ కలర్వి బుట్టల్లాగా ఉంటాయి. పైన వాటికే మనకి నెట్ లాగా ఇచ్చుంటాడు. అలాంటివన్నీ కూడా మనము ఇక్కడ బాగా కొనొచ్చు అనమాట. హోల్సేల్ షాపు చాలా బాగున్నాయి అన్నీ కూడా, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఏదన్నా అంటే మామూలుగా ఫంక్షన్స్కి వాటికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. రేట్ అవి చెప్తున్నారు. ఒక్కోటి మామూలుగా 150 చెప్పారనమాట. గోల్డ్వి తీసుకున్నాం అనుకున్నాము, కానీ మళ్ళీ గోల్డ్ ఒక 5, మామూలు సిల్వర్ ఒక 5 తీసుకున్నాము. 150 అయిందండి ఒక్కోటి, ఈచ్ 150 పడింది. మామూలు షాపులో అయితే చాలా రేట్ అవుతుంది. అలాగే ఇంకేంటంటే ఒక చిన్న ట్రే లాగా అనమాట, మామూలుగా శారీ అవన్నీ పెట్టి ప్యాక్ చేయడానికి కూడా ట్రే లాగా తీసుకుందామంటే అక్కడ లేవన్నమాట. మంచి కొంచెం పెద్ద సైజ్ ట్రే అంటే శారీ అన్నీ పసుపు కుంకుమ అన్నీ పెట్టాలి కదా అమ్మాయికి పెట్టేదానికని, అవి కూడా ఏం లేవు అక్కడ. తర్వాత మళ్ళీ పక్కన షాపుకి వస్తే అక్కడ కూడా సరిగా సెట్ అవ్వలేదు. సరే అక్కడ నుంచి ఏంటంటే మేము వెంకటరమణ మార్కెట్ పక్కన ఉందండి ఒకటి, మామూలుగా అన్నీ దొరుకుతాయి అన్నమాట. అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఒకటి పెద్ద ట్రే లాగా ఉంది, వుడ్తో చేసిందనమాట. ఓకే దేనికైనా యూజ్ అవుతుంది, ఫంక్షన్కనే కాదా అని చెప్పి అది కూడా తీసేసుకున్నాం. 550 అంత చెప్పారు. ఇంకా తీసుకొని అక్కడి నుంచి వచ్చి విశాల్ మార్ట్కి వచ్చామన్నమాట. విశాల్ మార్ట్లో ఏంటంటే కొన్ని కొన్ని సామాన్లు అవి కావాల్సి ఉన్నాయి పిన్ని వాళ్ళకి ఇంట్లోకి, కిచెన్లోకి అవి కావాలంటే ఇంకా సరే షాపింగ్ చేద్దామని చెప్పి విశాల్ మార్ట్కి వచ్చాము. ఫస్ట్ టైం అండి విశాల్ మార్ట్, చాలా బాగుంది అసలు. క్వాలిటీ అయితే ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఈ గ్రాసరీస్ కంటే కూడా మెయిన్ బట్టలు, కిచెన్ ఐటమ్స్, డెకరేటివ్ ఐటమ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. అది కూడా కాక బెడ్షీట్స్, ఈ మ్యాట్స్ ఇవన్నీ బాగా క్లాత్ ఐటమ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. అవన్నీ చాలా నీట్గా. ఇంకా ఏంటంటే కప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, సెట్లు, డిన్నర్ సెట్స్ అవన్నీ రకరకాలు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇవేమన్నా కొనాలనుకుంటే ఇక్కడికే రావచ్చు. నాకైతే చాలా బాగా నచ్చేసాయి అవన్నీ. చూస్తూ ఉన్నానన్నమాట అన్నీ, ప్రతి ఒక్కటి చాలా కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది. కావాలంటే మనం ఇంకా ఏదన్నా అవసరమైతే ఇక్కడికే రావచ్చు అనిపించింది. మామూలుగా అయితే డీమార్ట్కి వెళ్తుంటాను. డీమార్ట్లో ఏంటంటే ఏదైనా సామాన్ అవి అయిపోతే నేరుగా అక్కడికి వెళ్తుంటాము. ఇవి కూడా కొన్ని కొన్ని చూస్తూ ఉంటాను అనమాట. కానీ నాకెందుకు అక్కడికంటే కూడా ఈ పైన ఎక్స్ట్రా ఈ ఐటమ్స్ అన్నీ కూడా నాకు ఇక్కడే చాలా రీజనబుల్గా అనిపించాయి. చూస్తే కూడా క్వాలిటీగా ఉన్నాయండి, చాలా క్వాలిటీగా ఉన్నాయి అని చూశానన్నమాట. ఓకే ఇంకెప్పుడైనా అవసరమైనప్పుడు ఇంకా అక్కడికంటే ఇదే కొంచెం దగ్గరగా ఉంటుంది మాకు హౌస్కి కూడా. ఇంక మా పిన్ని ఏంటంటే ఇంకా ఇలాగ నాన్ స్టిక్ కడాయి తీసుకుందాము అనింది. వద్దని చెప్పాను. మామూలుగా స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాము, ట్రిపుల్ ఉంటుంది కదా, ట్రిపుల్ కడాయి అంటే అవి లేవండి ఇక్కడ. అన్నీ ఏంటంటే పల్చగా ఉన్నాయన్నమాట. అవన్నీ స్టీల్ కూడా ఈ మటు క్వాలిటీగా అనిపించలేదు నాకు. ఇవి గిన్నెలు ఇవన్నీ కూడా అంతగా అనిపించలేదు. మిగతావన్నీ బాగున్నాయి కానీ ఏమి ఎక్కువ ఐటమ్స్ లేవన్నమాట. ఈ కడాయిలు అవి మామూలుగా డీమార్ట్లో బాగున్నాయి చాలా నీట్గా.
బాగా బరువుగా కూడా ఉంటాయి కదా ట్రిపుల్ కడాయి అంటే, అసలు అంటుకోదనమాట. ఆ మోడల్లో లేవు, చాలా లైట్ వెయిట్గా సింపుల్గా ఉన్నాయి. ఇంక అందుకని తీసుకోలేదు, ఇంకోసారి చూద్దాంలే అని చెప్పి. ఇంక మా పిన్ని వాళ్ళు ఏంటంటే ఇంకా మ్యాట్స్, ఇంకా అంటే మ్యారేజ్ కూడా వస్తుంది కదా, ఇంక అన్నీ కలిపి అన్నీ తీసేసుకుంటున్నారు అంటే ఇంట్లోకి ఏమైనా అవసరమైనవి డోర్ మ్యాట్స్, ఇంకా అవన్నీ కొన్ని కొన్ని సామాన్లు, ఇంకా ఏమో స్టూళ్ళు అవన్నీ కూడా కొన్ని లేకపోతే అవన్నీ చూసుకుంటూ తిరుగుతూ ఉన్నామన్నమాట. అయితే తిరగడానికి హ్యాపీగా టైం స్పెండ్ చేసామన్నమాట. ఎండ మాంతంగా కాస్తుంది బయట, ఇంకా ఇక్కడ చూస్తే చల్లగా బాగుంది. అందుకని ఇంకా మాట్లాడుకుంటూ తిరుగుతూ ఏమేం కావాలో చూసుకుంటూ అన్నీ తిరుగుతూ ఉన్నామన్నమాట. అన్నీ బాగున్నాయి. గ్రాసరీస్ ఏమి ఎక్కువ లేవు కానీ పిల్లలకి స్నాక్ ఐటమ్స్ మటుకు చాలా బాగున్నాయండి. బిస్కెట్స్ ఇవన్నీ ఆఫర్ కూడా చాలా బాగుంది. అవన్నీ చూసుకుంటూ ఈసారి ఏదన్నా అవసరమైతే ఇక్కడికి రావచ్చు అనుకున్నాను, ఈ పిల్లలకు సంబంధించి కానీ ఏమన్నా కానీ. బట్టలు కూడా అండి నిజంగా కింద ఈ మటుకు రావాలి ఖచ్చితంగా అనిపించింది. ఆ టాప్స్, మామూలుగా చుడీదార్లు ఇవన్నీ కూడా అన్నీ చాలా బాగున్నాయి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. కుర్తీస్ అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి. బ్రాండెడ్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఈ ప్లాస్టిక్స్ కానీ బాస్కెట్స్ అవన్నీ ఉంటాయి కదా బట్టలు పెట్టుకోవడానికి, స్టోరేజ్ బాస్కెట్స్ అవన్నీ కూడా చాలా రకరకాల, ఒక్క రకానికి చాలా ఉన్నాయండి. చాలా నీట్గా అనిపించింది అనమాట. అటువంటి ఐటమ్స్కి నీట్గా ఎక్కడికే వచ్చేయచ్చు. అవన్నీ చూసుకొని ఇంక టైం అయిపోయింది. ఇంక నేరుగా ఇంకా 3:30 అయిపోతే ఇంకా మా తమ్ముడు ఏంటంటే ఇంకా భోంచేసుకొని వెళ్దామని ఇంకా అక్కడ పక్కనే డాబా హోటల్ ఉంటే భోజనం ఏం తీసుకోలేదు, జస్ట్ పుల్కా పన్నీర్ బటర్ మసాలా అవి తినేసి ఇంకా నేరుగా ఇంటికి వచ్చేసామన్నమాట. వస్తూ వస్తూ కూడా మళ్ళీ ఒక ఫ్యాన్సీ ఉంటే అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ ఏదో కావాలంటే కొన్ని డెకరేట్ సంబంధించి అవి కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే పుల్కా అది మేము తినలేకపోయామన్నమాట. అక్కడ అది మిగిలిపోతే అనవసరంగా ఎందుకు పడేయాలి, మనం ఇంటికైనా తెచ్చుకోవచ్చు, ప్యాక్ చేసి ఇమ్మంటే వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చారు, అవి తీసుకొచ్చానమాట. పిల్లలు తింటారు కదా ఎందుకు పడేయాలి అని. నాకు అలాగ పడేయడం ఇష్టం ఉండదండి ఫుడ్ అనవసరంగా నాకు ఎందుకు, అందుకే నేను ఎక్కడ కూడా ఫుడ్ కావాల్సిన వరకే తీసుకుంటాను, ఎక్స్ట్రా అనేది ఉండనివ్వను అనమాట. ఇలాగ ఏదన్నా హోటల్కి ఇలాగ అయిపోతే మనకి మనం మొహమాట పడాల్సిన అవసరం ఏం లేదు. ప్యాక్ చేసి ఇమ్మంటే ప్యాక్ చేయిస్తారు నీట్గా, ఇంటికి వచ్చి తినొచ్చు కదా, మళ్ళీ సాయంత్రం అయినా తినొచ్చు, ఎక్కడికి పోదు. ఇక్కడ ఏంటంటే ఇంక PIZZA అన్నారు కదా మా పిల్లలు, PIZZA చేయి PIZZA చేయి అన్నారు. ఇంక దానికోసము PIZZA డఫ్ కలిపి పెట్టేశాను అనమాట. గోధుమ పిండితోనే చేస్తానండి PIZZA ఎప్పుడైనా. ఇది ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చిందని మళ్ళీ మా పిల్లలు చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అన్నారు. ఎలాగో చీజు ఇవన్నీ ఉన్నాయి ఇంట్లో, ఓకేలే అని చెప్పి ఇంకా నీట్గా పాన్ PIZZA లాగా చేస్తున్నాను అనమాట. అప్పటికి టైము 5:15 అంత అయిపోయింది. ఇంక వస్తారు పిల్లలు ఇంకా హాఫ్ అన్ అవర్లో అని చెప్పి సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. డఫ్ కూడా ఈజీ అండి. మనం పెరుగు కొంచెము ఉప్పు, సోడా ఉప్పు వేసేసి చక్కెర కొంచెం వేసి బాగా కలిపి ఒక 1 అవర్ ముందు పక్కన పెట్టేసేయాలి. నాకు టైం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టానమాట. అయినా కానీ బాగా వచ్చింది, బాగా పొంగిందనమాట. ఇక్కడ నాకు PIZZA సాస్ లేదండి. ఒక చిన్న చిట్కా ఏంటంటే PIZZA సాస్ లేనప్పుడు ఇలాగా కొంచెం టమోటా సాసు, కారపొడి ఉంటుంది కదా, ఒక స్పూన్ కారపొడి, ఇలాగ ఓరిగానో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఓరిగానో వేసి బాగా మిక్స్ చేసి స్ప్రెడ్ చేసామంటే సూపర్గా ఉంటుందండి టేస్టు, అసలు PIZZA సాస్ లాగే అనిపిస్తుంది. కావాలంటే ట్రై చేయండి. నేను అసలు PIZZA సాసు మామూలుగా ఎప్పుడు తినలేదు, తేననమాట. ఇలాగే ట్రై చేస్తాను ఇప్పుడు కూడాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసి దాని మీద చీజ్ బాగా అలాగ అలాగా లేయర్ లాగా చల్లేసి దానిపైన నేను ఇంకా పనీర్ ముక్కలు, ఇంకా ఆనియన్ ముక్కలు, ఆల్రెడీ నా దగ్గర కార్న్ ఉన్నిందనమాట, మొన్న బజారే పోయినప్పుడు తెచ్చున్నాను, అవి కూడా చల్లేసి మళ్ళీ పైన కొన్ని మొజరోలా చీజ్ మళ్ళీ చల్లేసి నీట్గా ఇంకా కుక్ చేసుకోవడమేనండి. ఇవేంటంటే పనీర్ ముక్కలు అలాగే పెడితే నాకు ఎందుకో నచ్చక కొంచెం ఫ్రై చేశాను అనమాట. కొంచెం ఉప్పు కారము అవి వేసి కొంచెం ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. లేకపోతే అది మామూలుగా ఏందో అలా ఒక టేస్ట్గా మామూలుగా ఉంటుందన్నమాట, కొంచెం చప్పగా అనిపిస్తుందని. అందుకని అవన్నీ వేసేసి ఇలాగన్నీ నీట్గా సర్దేసేసి పైన మళ్ళీ చీజ్ మళ్ళీ అవి కొంచెం పైన కూడా చల్లేసామంటే నీట్గా తయారవుతుందండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టేసామంటే ఇంకొక 10 మినిట్స్ సింపుల్గా ఈజీగా అయిపోయిందండి PIZZA. అసలు పాన్ PIZZA ఎంత టేస్ట్ అంటే పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారు. మనం బయట కొనాలంటే చాలా రేట్ అవుతుంది, ఇలాగ ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇలాగ అన్నీ చేస్తున్నాను. ఆ కార్న్ వేయడం వల్ల కూడా టేస్ట్ ఇంకా బాగా వచ్చిందనమాట. కార్న్ అందుకే కొంచెం ఎత్తి పెట్టాను అనమాట, ఉంటాయి ఇంకోసారి PIZZA చేసుకునేదానికని డీప్ ఫ్రిడ్జ్లో తీసి పెట్టాను అనమాట అవన్నీ. ఇలాగని ఈజీగా ఉంటుందండి చాలా. ఎవరైనా ట్రై చేయండి కావాలంటే. PIZZA సాస్ కూడా అవసరం లేదు, టమోటా కెచప్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కారము కొంచెం ఓరిగానో ఉంటే ఓరిగానో కలిపేసి మొత్తం స్ప్రెడ్ చేసామంటే సరిపోతుందండి. అదండి. ఇంకా కొంచెం మళ్ళీ అవి ఉన్నాయి కదా కార్న్ అన్నీ చల్లుతున్నాను అనమాట. ఈ కార్నే చాలా టేస్టీగా అనిపించాయి కొంచెం ఎక్స్ట్రాగా. పోయినసారి చేసినప్పుడు ఏంటంటే ఓన్లీ పన్నీర్ PIZZA చేశాను అనమాట, కార్ను ఏమి వేయలేదు. ఇప్పుడు కార్న్ పన్నీర్ PIZZA చాలా టేస్ట్ అనిపించింది. పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకేం తినరు, ఇంకా అన్నం ఏముంటుంది, ఇదే వాళ్ళకి ఫుడ్ అనమాట. నైట్కి ఫుల్ అయిపోతుంది వాళ్ళకి. ఇలాగ బయట తినాలంటే ఎంత అవుతుందండి ఇది మామూలుగా డోమినోస్లో కానీ అలాగా. ఇలాగ సింపుల్గా హెల్దీ కూడా మనం ఇంట్లో చేసుకుంటే ఏమిటంటే గోధుమ పిండితో చేస్తాం కదా, చాలా హెల్దీ అనమాట. మైదా పిండి వాడితే కొంచెము బాగుండదు, సాగుతూ అలా ఉంటుంది. గోధుమ పిండి కాబట్టి మనకేమంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్దీగా అరుగుతుంది అనమాట. పిల్లలకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎంత తిన్నా ఏమనిపించదు, అంతా హోమ్ మేడే కాబట్టి ఈజీగా ఉంటుందండి. ట్రై చేయొచ్చు, పెద్ద కష్టమేం లేదండి, సింపుల్గానే అయిపోతుంది. ఓయమ్మ ఏమో అనుకుంటాం కానీ చీజ్ ఉంటే చాలండి. ఇవన్నీ ఏం లేకపోయినా మనకి ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఒట్టి చీజ్ PIZZA కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవేమి లేకపోయినా చీజ్ అలాగే స్ప్రెడ్ చేసి మామూలుగా పాన్లు అలాగే కుక్ చేసుకుంటే చీజ్ PIZZA అయిపోతుంది అనమాట. పైన ఏంటంటే నేను కొంచెం ఓరిగాను కొంచెం కారపొడి అలా చల్లాను అనమాట. నా కాడ కార్ను ఇవి ఉంటాయి కదా, ఫ్లేక్స్ లేవన్నమాట, మామూలుగా ఎండుమిర్చి ఉంటాయి కదా అవి లేవన్నమాట. అందుకని కారం చల్లాను. చూసారా ఎంత బాగా వచ్చిందో, మొత్తం చాలా టేస్టీగా వచ్చింది, బాగా ఎంజాయ్ చేశారండి. అదే ఇంకా ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.